ఇది మొత్తం కూడా పాలేరు రోడ్డు ఉన్నటువంటి ఎస్సీ కానీ అదేవిధంగా బీసీ ఏరియా మొత్తం కూడా చాలా ఇల్లు ఎఫెక్ట్ అయినాయి. అదేవిధంగా బోదాడు ఊరికి రావడానికి అటు బ్రిడ్జి వైపు రెడ్డినాయక తండ కానీ Bodadu village steel bend road పూర్తిగా డ్యామేజ్ అయినాయి. ఇవన్నీ కూడా మరి మొత్తం కూడా అటు పంచాయతీరాజ్ వాళ్ళు, ఆర్ఎంబీ డిపార్ట్మెంటు, రెవెన్యూ డిపార్ట్మెంట్ మొత్తం కూడా ఎవరు ఏ నష్టపోయారు, గ్రామాలకు డ్రింకింగ్ వాటర్ ఇబ్బంది అయింది, రాకపోకల రోడ్ డ్యామేజ్ ఏమైనాయి, ఇల్లు ఏమి డ్యామేజ్ అయిపోయినాయి, పంట నష్టం ఏం జరిగింది, ఇన్ని మొత్తం కూడా రికార్డ్ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి ఈ యొక్క ప్రజలను ఎవరైతే వరద బా వరదకి ఇబ్బంది పడ్డారో, నష్టపోయారో వాళ్ళకి ఆదుకోవడం కోసం ప్రభుత్వం అన్ని కూడా అన్ని ఇన్ఫర్మేషన్ తీసుకొని చేస్తూ ఉంది. మరి తప్పకుండా మరి ప్రభుత్వంతో పాటు సిమెంట్ ఇండస్ట్రీస్ కూడా వాళ్ళ సాయం కోరుతా ఉన్నాం. అదేవిధంగా స్వచ్ఛంద సేవా సంస్థలు కూడా వాళ్ళకి సాయం కోరుతా ఉన్నాం. ప్రభుత్వం వచ్చేలోపు సాయం, ప్రభుత్వానికి సాయం అందేలోపు ప్రైవేట్ సంస్థలు కూడా అండ అండగా ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాం.
ఎస్సీ దళితులు ఎక్కువగా ఎస్సీలు ఉన్నటువంటి ఏరియా మొత్తం కూడా ఈ ఏరియా మొత్తం కూడా మునిగిపోవడం అనేది జరిగింది. అంటే దాదాపుగా ఇల్లు మొత్తం కూడా మునిగిపోయి అందరూ మూడు రోజుల పాటు పునరావాస కేంద్రంలో ఉండటం అనేది జరిగింది. వీళ్ళకి సంబంధించినటువంటి అంశానికి సంబంధించి పిల్లలు చదువుకునే సర్టిఫికేట్లు మొత్తం కూడా ఈరోజు పూర్తిగా నీళ్ళలో మునిగిపోయి మొత్తం చినిగిపోయిన పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. కొంతమంది పిల్లల సర్టిఫికేట్లు అయితే ఆ వరదలో కొట్టుకుపోయిన పరిస్థితి కూడా కనపడతా ఉంది. అదేవిధంగా ఫ్రిడ్జ్లు సంబంధించి కూలర్లు కానీ, అట్లాగే వాళ్ళ లోపల ఉన్న మంచాలు కానివ్వండి, వాళ్ళు ఆస్తులకు సంబంధించినటువంటి చిన్న చిన్న వాళ్ళు దాదాపుగా పేదోళ్ళు కొనుక్కునే చిన్న చిన్న వస్తువులు అవన్నీ కూడా ఈరోజు మొత్తం మొన్న వరద కొట్టుకుపోయిన పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. మేము ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా రాష్ట్ర ప్రభుత్వాన్ని అధికారులను ఒకటే అడుగుదలుచుకున్నాం. వీళ్ళు ఏ అయితే సర్టిఫికేట్లు పోయినాయో ఎంఆర్ఓ గారి ద్వారా, అట్లాగే ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారి ద్వారా మళ్ళీకి వాళ్ళకు అప్లై చేసుకొని వాళ్ళ కొత్త సర్టిఫికేట్లు మళ్ళీ నూతనంగా ప్రభుత్వమే బాధ్యత తీసుకొని పిల్లలకి సర్టిఫికేట్లు ఇవ్వాలని, అదేవిధంగా అధికారులు వచ్చి మొత్తం కూడా ఏరియా సర్వే చేసి వాళ్ళు ఏ ఏ పోయినాయి వస్తువులు అవన్నీ కూడా రాసుకొని మొన్న వచ్చారు చూశారు తప్ప ఏ మళ్ళీ వస్తామని చెప్పేసి వెళ్ళారు తప్ప ఇంతవరకు మళ్ళీ రాని పరిస్థితి కనపడతా ఉంది. మరలా వచ్చి ఇంటింటికి తిరిగి ఏ అయితే ఇల్లు నీటి మునిగినో అన్నీ కూడా పోయిన అన్ని వస్తువులు రాసుకొని ప్రభుత్వం మళ్ళీ వాళ్ళకి సరఫరా చేసే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని అట్లాగే అధికారులను మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకని వీళ్ళంతా పేదలు రోజువారీ పనికెళ్తే తప్ప జీవనం గడవని వాళ్ళు అప్పులు తెచ్చుకొని మరీ వాళ్ళు అవి కొనుక్కున్న పరిస్థితి. ప్రభుత్వం తప్పనిసరిగా ఇది బాధ్యత తీసుకొని వాళ్ళందరికీ మళ్ళీ వాళ్ళ వస్తువులు కానీ సర్టిఫికేట్లు కానీ అన్నీ ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.